హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogs వచ్చేసి రొయ్యలతో బిర్యానీ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి, రొయ్యలమ్మే అబ్బాయి అయితే వచ్చాడు. ఇంకా రొయ్యలు అయితే తీసుకుంటానన్నమాట. ఈ రొయ్యల బిర్యానీ నా స్టైల్లో అయితే నేను ఎలా చేస్తా అనేది చూద్దురు. వీడియో కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఏడి ఒక అర కేజీ వేయండి.
అరకిలో లేదు కమ్మా, ఎక్కువ వేసి రాలేదుగా. కిలో వేసుకోండి, ఎంత అవుద్ది? ఆ రైలు అయ్యా రైలండి. యాభై లేదు కమ్మా.
ఉంటాయి, నేను బేరం చేయట్లేదు
లేదమ్మా, ఉన్నాయి. మర్చిపోయి కాదమ్మా, యాభై మర్చిపోయా, టిఫిన్ చేసా, ఇచ్చారు, మర్చిపోయా.
నా కోసమే. అదేలే,
ఏపిచ్చేసుకోవచ్చు ఒక యాభైకి ఏపిచ్చేసుకో, అది ఎంత
ఎందుకులే బాధ, మళ్ళీ బాధపడ
ఆయన లేదు.
కూడా అవ్వదు.
ఆమె బాధపడుతుందండి.
నీళ్ళంచు
వస్తుందా లక్ష్మి నా ఫ్యాన్ ఉప్పరా?
ఇది తీసే, ఇది తీసే.
నీళ్ళు అసలు కొంచెం అది బాల ఈ తలకాయలే
ఏమైంది లక్ష్మి?
వద్దు వద్దు చితి
పోతాయి.
ఏముందా ఏమైంది?
వద్దు.
బంగారు పెట్టుకునే
మన దాంట్లోనే వేసాడు.
నా ఒక్క నిమిషంలో వలుతు, నువ్వు అలవచ్చుగా అన్న, చెల్లెల కోసం అలవచ్చు.
రోయ్ రోయ్ తీకూడతా నాకు ఎంతగా
నలభై ఉన్నాయి అసలు దీంట్లో.
నువ్వు
ఎక్కువ వేసి రాలేదమ్మా రేటు.
కాదు, దీంట్లో నలభై ఉన్నాయి అంటున్నా.
నలభై ఏంటమ్మా, యాభై ఇవ్వలేదాడు?
చూడు
నలభై అయింది.
అయ్యో యాభై అనుకున్నానమ్మా.
ఏంటి మహి, బిర్యానీ చైనా పండు రొయ్యలతో నీకు ఇష్టంగా రొయ్యల బిర్యానీ చేద్దాం. ఈరోజు రొయ్యలతో బిర్యానీ చేద్దామని చెప్పేసి తీసుకున్నానండి. ఇంకా రొయ్యలు అయితే చాలా తేలిక చేయటం కూడా, చేపల కన్నా కూడా రొయ్యలు ఇంకా పీతలు కూడా చాలా ఈజీగా త్వరగా చేసేయచ్చు.
ఇంకా ఈ బిర్యానీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పండు కూడా ఇష్టంగా తింటాడనమాట, అందుకే చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తర్వాత కొన్ని రోజుల వరకు పండు అయితే చేపలు ఇంకా రొయ్యలు అలాంటివి ఏమీ తినడానికి కుదరదనమాట. ఫర్దర్ వీడియోస్లో అయితే చెప్తాను ఎందుకు తినకూడదనేది. రొయ్యలు అయితే శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ రొయ్యల్లోకి మనం మసాలా అయితే కలుపుకోవాలి. బిర్యానీకి సపరేటు ఇంకా రొయ్యల్లోకి సపరేట్ అయితే నేను బిర్యానీ దినుసులు అయితే తీసుకున్నాను. ఇదిగోండి, రొయ్యలు అయితే ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, ఇంకా సరిపడా కారం వేసుకోవాలి. మనం తీసుకున్న రొయ్యల క్వాంటిటీకి సరిపడా సరిపడా కారం ఇంకా బిర్యానీ దినుసులు కూడా వేసుకోవాలి. కారం బట్టి మనం వేసుకోవాలండి, మనం ఎంత కారం తింటామో దాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయి కొంచెం జీడిపప్పు పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు వచ్చేసి పెరుగు అయితే వేసుకున్నాను, గట్టి పెరుగు అయితే వేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర వేసుకున్నాను తరిగి పెట్టేసుకొని. తర్వాత పుదీనా కూడా ఇలా కోసి వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. నేను తీసుకుంది అర కేజీ కాబట్టి నేను క్లీన్ చేయంగా మూడు వందల గ్రాములు అయితే అవిందనమాట పప్పు అయితే. ఇంకా రొయ్యల పప్పు సరిపడా ఒక నిమ్మ చెక్క అయితే సరిపోతుంది. ఈ నిమ్మరసం అయితే ఇట్లా పిండుకున్న తర్వాత మొత్తం కలిసే వరకు కలుపుకోవాలన్నమాట. దీంట్లోకి కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక టూ అవర్స్ అయినా పెట్టుకుంటే మంచిది. నేనైతే వన్ అవర్ పెట్టాలండి, టైం లేదని చెప్పేసి.
ఇదిగోండి, రొయ్యలలో మనము బిర్యానీ దినుసులు ఇంకా మసాలాలు వేసి అయితే నానపెట్టుకున్నాం కదా. ఇట్లా కలిపేసి నేను వన్ అవర్ అయితే నానపెట్టేసాను. ఇట్లా దాకైతే పెట్టుకొని వేసుకోవాలన్నమాట. కర్రీ అయితే వేసుకోవాలి. మనం కర్రీ అయితే ఏ రకంగా వండుకుంటామో రొయ్యల కూర అట్లా మనము ఆయిల్ అయితే వేసేసేసి ఆయిల్ కాగాకైతే మనం మసాలాలో నానబెట్టుకున్న ఈ రొయ్యలు అయితే వేసుకొని కొంచెం ఉడికించుకోవాలన్నమాట. కూరల్లే ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టుకుందాం. ఇక్కడైతే ఉల్లిపాయ ఇంకా టమాటా పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. వేసుకుంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ అయితే వేయట్లేదు. ఇక్కడ వచ్చేసి ఆయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. బిర్యానీకి కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ అయితే వేసి పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి కూర అయితే అవుతుంది. ఇదిగోండి, Royyala curry అయితే ఇట్లా రెడీ అయిపోతుంది. రెండు పొయ్యిల మీద కూడా రెండు వేసేసాను. బిర్యానీ దినుసులండి వేసేస్తున్నా. ఇవి ఫ్రై అవ్వాలి. అవైతే ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి.
కూర ఉడికేటప్పుడు ఉప్పు చూసి వేసుకోవచ్చు. నాకైతే కొంచెం తగ్గిందని వేస్తున్నాను.
ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తాను.
కొత్తిమీర ఇంకా పుదీనా రెండు కలిపేసి ఇలా తరిగి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, పుదీనా అయితే అడుగునుంది, ఇలా లీవ్స్గా కోసి పెట్టేసుకున్నా. కొత్తిమీర ఏమో కట్ చేశాను. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసామంటే టమాటా మగ్గిద్ది. మనకి ఎంత చేసుకుంటున్నాము బిర్యానీ దాన్ని బట్టి మనము సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే కర్రీలో కూడా వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఇలా మగ్గేటప్పుడే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసేసుకున్నా. ఇది కూడా ఫ్రై అవ్వాలి. కొత్తిమీర పుదీనా అయితే వాటర్లో కడిగేసుకొని అల్లం వెల్లుల్లిపాయ మనకి వేగిన తర్వాత ఇదైతే వేసేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసేసుకొని కలుపుకోవాలి. ఇలా చేయటం చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే ఏమాత్రం తగ్గదనమాట. తేలిగ్గా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే అవుతుంది. అక్కడ వేగిన మసాలా అయితే ఇక్కడ నేను రెండున్నర గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నాను అండి. ఇదిగోండి, చిన్న గ్లాస్తో నేను తీసుకున్నాను, తలగట్టుగా తీసుకున్నాను అనమాట. రెండున్నర గ్లాసులు తీసుకున్నా, ఐదు గ్లాసులు వాటర్ అయితే దీంట్లో వేసేసి మరిగిచ్చేసాను. మరిగి ఇదైతే మరిగే లోపల కూర అయ్యింది లేదు చూద్దాం. ఇదిగోండి, కూర అయితే అయిపోయింది. ఇట్లా మనకి ఆయిల్ అయితే వచ్చిందంటే కూర అయిపోయినట్టే. స్టవ్ అయితే కట్టేసుకోవచ్చు. ఈ రైస్ అయితే ముందే కడిగి పెట్టేసేసుకుని నానబెట్టుకున్నా అండి. నీళ్ళన్నీ వంచేసి పెట్టేసుకున్నాను. ఇట్లా అయితే మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే వేసుకుంటున్నా. రైస్ అయితే వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చాలామంది చాలా రకాలుగా చేస్తారు, ఎవరు ప్రాసెస్ వాళ్ళనమాట, అంటే ఎవరు చేసే విధానం వాళ్ళది. ఈ రకంగా అయితే చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి, ఇలా అయితే ఉడుకుతుందనమాట. మూత పెట్టేసుకుందాం, ఇంకొంచెంసేపు ఉడకాలి. ఎయిటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక బౌల్లోకి అయితే మనం తీసేసుకోవాలి రైస్ అనేది. ఇలా తీసేసుకోవాలి రైసు. రైస్ తీసుకున్నాక ఈ కూర అయితే ఈ రైస్లో అయితే పెట్టేయాలి. ఇదిగోండి, ఇలా మనం సర్దుకోవాలన్నమాట. ఈ రైస్లో వచ్చేసేసేసి కర్రీ చక్కగా అంతాను సర్దుకుంటా కర్రీ అయితే మనం పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా సర్దుకోవాలి. ఇలా సర్ది ఇలా సర్దిన తర్వాత మళ్ళీ పైన రైస్ రైస్ అయితే వేయాలి.
రైస్ వేసిన తర్వాత మళ్ళీ మనం ఇలా సర్దుకోవాలి. రైస్ కూడా మొత్తం కూడా ఇలాగా రౌండ్గా మన కర్రీ అనేది కనిపించకూడదు, కనిపించుకోకుండా ఈ రైస్ కవర్ చేయాలి. మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో మనకి బిర్యానీ రైస్ అయితే రెడీ అయిపోతుంది.
ఇలా చాలా ఈజీగా మనం రొయ్యల బిర్యానీ చేసుకోవచ్చు. ఇలాగే చేపల్లో కూడా చేసుకోవచ్చు బిర్యానీ. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.